ప్రస్తుతం మనతో పాటు జబర్దస్త్ నవీన్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అత్యంత కింది స్థాయి నుంచి కూడా ఫిష్ వెంకట్ చాలా పెద్ద పెద్ద యాక్టింగ్ కూడా చేసిండు, చాలా ప్రశంసలు కూడా పొందిండు. కాకపోతే చివరి దశలో ఆయన ఏమాత్రం కూడా ప్రభుత్వ పరంగా కావచ్చు, సినీ రంగం ప్రభు పరంగా కావచ్చు, ఎలాంటి లబ్ధి పొందలేదు. హాస్పిటల్లో కూడా ఆయనకు సరైన ట్రీట్మెంట్ కూడా జరగలేదని బయట వాదన వినిపిస్తుంది. మీరేం చెప్పదలుచుకున్నారు ఈ విషయంలో?
అంటే మనం ఇప్పుడు నేను జనరల్గా చెప్తాను, అంటే ఓన్లీ బ్లేమింగ్ లేదు, ఏం లేదు. మనం కెరీర్ స్టార్ట్ చేసినప్పుడు మనం మనం కూడా చూసుకోవాలి, మెడికల్ పెట్టుకోవాలి. మనం మనకు వచ్చిన డబ్బులలో కొన్ని వెనకకి వేసుకుంటే బాగుంటుంది. ఎవరి మీద మనం భరోసా పెట్టుకోవద్దు. లైఫ్ అనేది మనమే పుట్టిన మనమే చేసుకోవాలి. ఎవరైనా ఏమైనా చేస్తారనుకోకుండా తప్పే, కానీ ఆయనకున్న పరిస్థితి పరంగా ఏమైనా హెల్ప్ చేస్తే బాగుండేది నేను కూడా అనుకుంటున్నా. ప్రభుత్వ పరంగా కానీ ఇండస్ట్రీ పరంగా, అంటే ఇండస్ట్రీలో అందరికీ ఎవరి కష్టాలు వాళ్ళకే ఉంటాయి. చాలామంది చెప్పుకోరు, చాలామంది చెప్పుకుంటారు. కానీ అంత పెద్ద పెద్ద విషయాలు నేను పోను, నాకు ఇష్టం లేదు. దాని గురించి నేను కామెంట్ చేయడం కూడా నాకు ఇష్టం లేదు. నేను అనుకున్న పర్సనల్గా అయితే అదే అనిపించింది నాకైతే. ఇది ఒక ఎక్స్పీరియన్స్, గుడ్ ఎక్స్పీరియన్స్. ఎందుకంటే మనిషికి మనం ఎంత ఎదుగుతున్న కొద్దీ అంత కొంచెం బ్యాక్ వేసుకొని మెడికల్గా బాగుంటే బాగుంటుంది అనుకుంటున్నాను.
పర్సనల్గా ఫిష్ వెంకట్ గారితో మీకు ఎలాంటి అనుబంధం ఉంటుండే? ఆయన మీతోటి ఎట్లా ఉంటుండే?
ఒక బ్రదర్ లాగానే ఉంటుంది, మంచిగా మా అన్నలా, అందరం మేము అన్ననే అనుకుంటుండే. ఫిష్ వెంకట అన్ననే ఉంటుంది మాకు ఎప్పుడు కూడా. మా మొబైల్లో కూడా ఆయన మంచిగా చూస్తుండే మమ్మల్ని కూడా. ఉన్నంతసేపట్లో ఆయన ఉన్నప్పుడు బాగా పెట్టాడు మా అందరికి కూడా. ఎప్పుడు వెనకకు పోతుంది పైసలు ఖర్చు విషయంలో, అట్లా పెట్టాడు కాబట్టి పాపం వెనకకి వేసుకోలే అనిపించింది నాకు.
అంటే మీ ఇద్దరి మధ్యలో ఒక మెమోరియల్ లాంటిది ఉంటుంది కదా, అట్లాంటిది ఏమన్నా ఉందా?
మెమొరీస్ చాలా ఉన్నాయండి. నేను ఎందుకంటే ఒక నిప్పు షూటింగ్ కానీ, ఒక నాయక్ సినిమా కానీ, యోగి సినిమా కానీ, అట్లనే బన్నీ కానీ, అట్లనే వారేవా సినిమా కానీ, ఇవన్నీ మేము వైజాగ్లో చేసాం చాలా మటుకు. అవుట్డోరు, ఈ అవుట్డోర్ ఉన్నప్పుడు ఎక్కువ మటుకు ఆయన నేను ఒకటే రూమ్లో ఉండేవాళ్ళము. అప్పుడు అన్నీ మాట్లాడుకుంటుండే. నా కష్టాలు, నాకు చాలా కష్టాలు ఉంటుండే అప్పట్లో, ఆయనకి చెప్పుకుంటుండే. ప్రతిదీ కూడా బాగా సపోర్ట్ ఉంటుండే మన ఇంకా ఏమైనా ఉంటే నన్ను చెప్తూ అట్లే ఉండేటి. అంటే మంచి సపోర్టు, చాలా మెమరీస్ ఉన్నాయి సినిమాలలో అయితే మాకు. పక్క పక్కన ఉండి డైలాగ్ చెప్పిన సందర్భాలు ఉన్నాయి. బాగా నేనైతే జోకులు చేస్తూ మస్తు ఎంజాయ్ చేస్తుండే, నవ్వుతుంటే నవీన్ కూర్చుంటే మస్తు ఉంటుంది భయ్ మనకని నేను కూర్చోబెట్టుకొని మంచిగా నవ్వుకుంటా బాగా ఎంజాయ్ చేస్తుంటారు వాళ్ళు.
అంటే మీరు కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ఆయన వెన్నంటే ఉన్నారని చెప్తున్నారు కదా, అలాంటి సమయంలో మీకు ఎలాంటి ధైర్యం ఇస్తుండే, ఎలాంటి ప్రోత్సాహం మీకు అందిస్తుండే?
అంటే ఎవరైనా ఇప్పుడు మనకు నొప్పులు ఉన్నప్పుడు ఎవరైనా వచ్చి మనల్ని ఏమైనా అంటే చెప్పు, నా పేరు చెప్పు, నేను వచ్చి చూసుకుంటా అంటున్నాను. చూసుకుంటే అంటే కొట్టిపడేయడం కాదు, నా పేరు చెప్పు, నా నా గురించి మాట్లాడు, అట్లనే కానీ ఏమవుతుంది ఏం కాదు అవన్నీ కూడా మంచి మోరల్ సపోర్ట్ గట్టిగా ఉండేది మనకు.
అంటే ఫిష్ వెంకట్ కూడా ఏమన్నా మీకు బాధపడ్డ అంశాలు ఏమన్నా మీ దృష్టికి తీసుకొచ్చిండా?
బాధపడ్డ అంశాలు ఆయన కష్టాలు ఎవరికి చెప్పకపోతుండే. ఆయన ఫుల్ బిందాస్ మనిషి. ఇవాళ ఇక్కడ ఉంటుంటే వైజాగ్లో ఉంటుండే, మళ్ళీ ఇంకో రోజు రాజమండ్రిలో ఉంటుండే, ఒక రోజు మళ్ళీ హైదరాబాద్ వచ్చేస్తుండే. ఆయన తిరుగుతూనే ఉంటుండే. ఫ్రెండ్స్ బాగా ఎక్కువ అన్నకు, చాలా ఎక్కడ పోయినా మంచి కుప్పలు కుప్పలు ఫ్రెండ్స్ ఉంటుండే. కానీ ఇవాళనే కనబడతలేరు ఆ ఫ్రెండ్స్ అందరు.
అంటే చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారని చెప్తున్నారు. చాలా వరకు అంటే చివరి దశలో చాలామంది ఆయన వెంబడి ఉండాల్సి ఉంటుంది. మరి ఎవరు కూడా చాలా తక్కువ మంది కూడా కనబడుతున్నారు సిచ్యువేషన్స్ కనబడుతున్నారు.
కానీ ఆయనకు మంచి ఫ్రెండ్ ఉంటుండే, ఆయన వైజాగ్లో ఉంటుండే, వైజాగ్ సీన్ అని. పాపం ఆయన కూడా రీసెంట్గా చనిపోయాడు. ఆయన చాలా మంచి ఖాస్ దోస్త్ ఆయనకు, వైజాగ్లో ఉంటుండే శ్రీను అని, ఆయన కూడా చనిపోయాడు పాపము. అట్లా చాలామంది ఉన్నారు. నేనేంటంటే ఒక టైం నేను అప్ టు జబర్దస్త్ వరకు ఉన్న అన్నతోటి, ఆ తర్వాత ఇక నేను ఈ జబర్దస్త్లో బిజీ అయిపోయిన తర్వాత కలవడం తక్కువ అయిపోయింది నాకు. ఫోన్ చేసి మాట్లాడుతుండే. తర్వాత ఇక రీసెంట్గా హాస్పిటల్ అడ్మిట్ ఉన్నప్పుడు టూ టైమ్స్ వెళ్ళి వచ్చాను, అప్పుడు కలిసింది అంతే.
హ్మ్. అంటే నటన జీవితంలో చాలా మందిని ఆయన నవ్వించిండు. మరి రియల్గా రియలైజేషన్ లైఫ్లో ఆయన నవ్విస్తుంటుండేనా లేకపోతే సీరియస్గా ఉంటుండేనా, ఎట్లుంటా ఉండు?
సీరియస్ అసలు ఉండదు, ఆయన నవ్విస్తూ ఉంటాడు. ఆయన మా మా అందరితో జోకులు వేసుకుని మస్తు ఎంజాయ్ చేస్తుండే. సీరియస్ ఏమైనా మ్యాటర్ ఉంటే పక్కకు పోయి మాట్లాడుకుంటుండే ఫ్యామిలీ విషయాలు ఇట్లా. మేము బాగా మధ్యలో పోము కదా, ఫ్యామిలీ విషయాలు మనం ఎందుకు పోతాం, పోము.
హ్మ్.
మాట్లాడుకుని అవి కూడా మాతో షేర్ చేసుకుంటుండే. చిన్నోడు ఇట్లా, పెద్దోడు ఇట్లా, ఇంట్లో అట్లా అవన్నీ చెప్పుకుంటుండే. అని అన్నీ అందరి ఇళ్ళ జరిగేవి కాబట్టి అప్పట్లో, ఇప్పుడు కాదు కానీ అది మంచిగానే సెట్ చేశాడు అందరినీ కూడా. మంచిగా పే పాపకు పెళ్లి చేసినప్పుడు వివి వినాయక్ సార్, కోట శ్రీనివాసరావు సార్ అందరూ వచ్చారు. అప్పుడు కబడ్డీ కూడా అలా చేశాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు వచ్చారు ఇండస్ట్రీ నుంచి కూడా చాలామంది.
అనారోగ్య సమస్యల గురించి ఏమన్నా మీతో చెప్పిండా? మీతోటి ఏమైనా చర్చించిండా?
లే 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 మనకు తెలుసు కదా, కొన్ని యూట్యూబ్లలో వచ్చాయి కదా అప్పుడు ఆరోగ్యంగా బాగాలేదని కొంచెం షుగర్ ఉన్న విషయం తెలుసు మాకు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఒకసారి ఒక వీడియోలో కాళ్ళు గిట్లు అట్లా అయినప్పుడు చూసి మేము షాక్ అయినాం. అప్పుడు అయ్యింది అన్న ఇంత ఇట్లా అయిందా అని చెప్పేసి అప్పుడు రియలైజ్ అయినాం.
హ్మ్.
తర్వాత కొంచెం మంచిగా అయిందని తెలుసు. తర్వాత ఇప్పుడు రీసెంట్గా కోమాలో పోగానే అది షాక్ అయిపోయింది.
అంటే గతంలో ఫిష్ వెంకట్ అంటే చాలా వరకు కూడా సినిమాలో చాలా సంపాదించి ఉంటాడు, చాలా పోగేసుకొని ఉంటాడు అని అనుకుంటుండే. కాకపోతే రియలైజేషన్ అంటే ఇక్కడ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్.
లే పాపం ఆయన సంపాదించింది కానీ ఆయన మోసం చేసిన వాళ్ళు ఉన్నారులే కొంతమంది.
హ్మ్.
ఈ టైంలో మనం పేరు చెప్పలేం కానీ ఆయన పైసలు లేవు తీసుకొని పారిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
అట్ట అయింది, అందుకే పైసలు లేవు. లేకుంటే అవే పైసలు ఉంటే ఆయనే హ్యాపీగా ఉంటుండే.
ఓకే, ఫైనల్గా మీరు ఫిష్ వెంకట్ని ఎప్పుడు కలిసారు? ఆయన మీతోటి ఏం చెప్పారు?
అదే మొన్న టూ టూ వీక్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు మాటలు లేవు కానీ ఉత్తి మన చూపులు ఉన్నాయి, ఇషారాలు ఉన్నాయి.
హ్మ్.
అది అప్పుడు కొంచెం సైకిల్ చేశాడు, మాట్లాడి చూశాడు. అది కొంచెం
ఓకే, సినీ రంగంలో ఏమనుకుంటున్నారు? ఎందుకంటే ఫిష్ వెంకట్ చాలా సంవత్సరాలుగా ఆ రంగంలో ఉంటుండే, ఇప్పుడు అకస్మాత్తుగా చనిపోవడం ఎట్లా చూస్తున్నారు?
అంటే ఏముండదండి, ఎవరు ఎప్పుడు సరిపోతారో ఎవరికి తెలియదు కాబట్టి. సినీ రంగంలో ఏముంటుంది అంటే మనం కనబడకుంటే ఏదో సినిమా చేసుకుంటే ఎక్కడో ఉండొచ్చు, ఏదో అవుట్డోర్లో ఉన్నారో లోపల ఉన్నారో, ఏదో సినిమా రిలీజ్ అయ్యి మనం కనబడితే ఉన్నాడు కదా ఇంకా చేస్తున్నాడు అన్నట్టు ఉంటుంది. కనబడకుంటే కనబడినట్టే ఇక అంతే. ఏదో పని చేసుకుంటున్నా, ఏదైనా బిజినెస్ పెట్టుకున్నా అనుకుంటారు అందరు సినీ రంగంలో.
హ్మ్.
ఎప్పుడైతే మనం సినిమాలు చేస్తూ రెగ్యులర్ కనబడుతున్నాం అంటే మనం లైమ్ లైట్లో ఉంటేనే మనం ఉంటాం, లైమ్ లైట్లో లేకుంటే ఏం లేదు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
అన్న అయింది ఇప్పుడు డిజిటల్ చేసేదాకా అందరు కనబడ్డారు.
హ్మ్.
డిజిటల్ టూది కూడా ప్రోమో వచ్చింది, అప్పుడు కూడా కనబడ్డారు. అందరూ అనుకుంటున్నారు ఫిష్ వెంకటన్న బిజీ ఉన్నాడు అది అనుకో.
హ్మ్.
కానీ ఆరోగ్యం ఎప్పుడైతే తెలిసిందో అప్పటి నుంచి అందరికి తెలిసిపోయింది.
అంటే చాలామంది కమేడియన్స్ ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో చాలా వరకు మరణాలు జరుగుతున్నాయి అనుకోవచ్చు.
కొంచెం
ఎట్లా ఏదన్నా ము అంటే ముందు ఏమన్నా డిసిషన్ తీసుకునే ఆలోచన ఉన్నాయా? ఎందుకంటే చాలామంది కూడా ఫైనాన్షియల్గా సఫర్ అవుతున్నారు. ఏమన్నా అలాంటి అంశాలు ఏమన్నా ఉన్నాయా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయండి. కామెడియన్స్కు అందరూ అనుకుంటారు మస్తు పైసలు వస్తాయి అనుకుంటారు. ఏముంటాయండి, మనం చేసే ఒక్కొక్క సినిమా ఒక్కొక్క బ్యానర్లో ఒక్కొక్క బడ్జెట్లో ఉంటే వాళ్ళు ఇస్తారు. మనకు రెగ్యులర్ వర్క్ ఉంటే పైసలు వెనకేసుకోవచ్చు. మనం రోజు ఈ రోజు కూడా రేపటి కోసం అని తిరుగుతూ ఉంటాం. రేపు ఏమైనా షూటింగ్ కావాలని ప్రతి ఆఫీస్ తిరుగుతున్నాం.
హ్మ్.
కానీ మనకు షూటింగ్ అవకాశాలు వచ్చినప్పుడు డబ్బులు వచ్చినప్పుడు కొంచెం వెనక వేసుకోవడము, ఏదైనా సేవింగ్ చేసుకుంటే చాలా మంచిది. అలాగే మెడికల్ మెయిన్ ముఖ్యం, మెడికల్ తీసుకోవాలా. హెల్త్ పరంగా కూడా మనం కాన్షియస్ తీసుకోవాలా.
హ్మ్.
ఎక్కువ డ్రింకింగ్ చేయకుండా రోజు వాకింగ్ చేసుకోవాలా. ఇది చాలా మంచి గుణపాఠాలు అందరికి కూడా, ప్రతి ఒక్కరికి కూడా.
హ్మ్.
ఎందుకంటే మన జాగ్రత్తలో మనం ఉండాలి, ఎందుకంటే మనకు కూడా ఫ్యామిలీ ఉన్నది కాబట్టి.
ఉమ్,
సినిమాలో అవకాశాలు వస్తే మంచిది, అవకాశాలు రాకుండా చాలా కష్టం ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే సినిమా యాక్టర్కి ఒక యాక్టింగ్ తప్ప మిగతా ఏం రావు, ఏ బిజినెస్ పెట్టుకోలేరు, ఏం చేయలేరు, ఫ్లాప్ అవుతారు చాలా మటుకు.
ఉమ్, ఉమ్,
సినిమా యాక్టింగ్ అంటే ఏమని చేయగలుగుతారు?
ఉమ్,
ఏదైనా హోటల్ పెట్టినామంటే ఐదు రోజులు నడుస్తుంది, ఆ తర్వాత పీక్ పడాలి, మళ్ళీ అది లాస్ మన మీద పడుతుంది.
ఉమ్,
ఇంకేం చేసినట్టే ఉంటుంది, ఫైనాన్షియల్ నడపలేరు, ఇవన్నీ కష్టం ఉంటాయి బాగా. ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి రోజు వేషాలే ఉండాలి అంతే, లేకుంటే ఇండస్ట్రీలో ఏదైనా వీటిని యూట్యూబ్ పెట్టుకుని అయినా బతకవచ్చు, ఆ టైప్ అయింది.
ఉమ్, ఉమ్. ఫైనల్గా ఫిష్ వెంకట్ గురించి చెప్పాలంటే ఒక్క మాటలో ఏం చెప్తారు మీరు?
We are missing fish Venkataన్న. ఆయన డైలాగులు, ఆయన వన్ లైనర్స్, ఆయన కామెడీ అంతా మిస్ అవుతున్నాం. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ వివి వినాయక్ గారి సినిమా ఏది వచ్చినా ఫిష్ వెంకటన్న ఉండాలంటే బాధ అనిపిస్తుంది. అది నిజంగా భర్తీ చేసే వాళ్ళు తక్కువ మంది ఉన్నారండి మధ్యకాలం. I love you fish Venkatanna, miss అవుతున్నాం బాగా.